కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. అమ్మో, మా అత్తగారు లేచే టైం అయింది. ఆవిడ లేచే లోపల మా అత్తగారి సుప్రభాతాన్ని త్వరగా చదివేయాలి. ఏమిటి మరి అంత ఆశ్చర్యపోతున్నారు? ఈ పిల్లేమిటి అత్తగారి మీద సుప్రభాతం అంటుందనా? ఏమీ లేదండి, రోజు మా అత్త పెట్టే టార్చర్కి ఏదో దండకం రాసుకుని అలా నా ఫ్రస్ట్రేషన్ తగ్గించుకుంటాను.
ఏమిటి ఈ అమ్మాయి ఫ్రీజ్ అయిపోయి నేను వచ్చా అని ఆలోచిస్తున్నారా? ఏమీ లేదండి. మరి నేను అసలు సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధ పూసని కదండి. అందుకే ఆ క్యారెక్టర్లో ఉండి అత్త దండకం చదివితే బాగోడని నాలోని అంతరాత్మని బయటకు తెచ్చి నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటున్నాను అన్నమాట. అత్త ఒలత్త విరాజే విపత్త నీ ఇంత నా పంత అనుకుంట నేనొస్తే శాసిస్తవే, నన్ను దూషిస్తవే. రోజు నా మాట సుట్టంటూ, నా నరక నత్తంటూ, నా కనులు లొట్టంటూ, నా పనులు చెత్తంటూ కసరత్తులా నన్ను సాధించకే, నీదు సత్తాను చూపించ వేధించకే, చిత్తమే పెద్దుముగ చేసి బేధించకే, నీకు వత్తాసు పలికెదన్, నీ ఫేస్బుక్ పోస్టులను లైక్ చేరదన్, రీపోస్టదన్, నీ తిక్కలను తొక్కలను మరిచి నీ టిక్టాకులే చూచెదన్, కాస్త నాకేసి మానేసి నీ చూపులతో వైపు సారించవే, నన్ను మానాన మానవురలేసి కరుణించవే నా మొగుని తల్లి నమస్తే, నా మామూలుల్లి నమస్తే, ఓ నాగవల్లి నమస్తే. అస్తమించని సూర్యకాంతం అశాంతం అచింతం నాపై నీ హస్తం సమస్తం నమస్తే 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 నమః.
ఏమిటి ఇది? నా గురించి ఏమో చెప్పుండిద్ది. పైకి ఇట్లా కనపడదు కానీ చాలా గడుసు పిల్ల. దీని సంగతి ఇట్లా కాదు, చెప్తాను ఉండండి. ఏమే కోడలు పిల్ల?
ఆ వస్తున్నాను అత్తయ్య.
అమ్మో అమ్మో, ఎంత మాట అండి! నన్ను పట్టుకొని నత్తయ్య అంటుందా? ఏమే కోడలా, అత్తని కూడా చూడకుండా నన్ను పట్టుకొని నత్తయ్య అంటావా?
అయ్యయ్యో, నేనెప్పుడన్నాను అత్తయ్య?
అడుగడుగో, మళ్ళీ నన్ను అత్తయ్య అన్నావు.
అయ్యో రామ, నా ఉద్దేశం అది కాదత్తయ్యా.
ఆ నత్తయ్య అయిపోయింది, ఇప్పుడు దత్తయ్య అంటావా?
అబ్బా, మీరుండండి అత్తయ్య.
అమ్మో చూసావా, మళ్ళీ నన్ను దత్తయ్య అండి. ఒరే అబ్బాయి, చూసావా నీ పెళ్ళం నేను ఎన్ని మాటలు అంటుందో?
ఏమత్తమ్మా?
ముందల నత్తయ్య అంది, తర్వాత దత్తయ్య అంది, ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతుంది దత్తయ్య అంటుంది.
ఎందుకే మా అమ్మ నన్ను మాటలు అంటున్నా? అయ్యో, అది కాదండి, మీరు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు అత్తయ్య.
అమ్మో అమ్మో, చూసావా నీ ముందలే నన్ను రత్తయ్యండి. ఇంకా ఇక్కడుండి ఎన్ని మాటలు వినాలో దీని నుంచి.
హ్మ్.
సరే, నీ గోల ఎప్పుడు ఉండేదే కానీ నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
సరేనండి.
ఏమండి, ప్రొద్దుట నుంచి ఈ పనులన్నీ చక్కబెట్టేటప్పటికి నీరసం వస్తుంది. కాస్త అత్తయ్య గారిని కూడా పనుల్లో సహాయం చేయమని చెప్పచ్చు కదా.
ఆ ఏమిటి అమ్మని పనులు చేయించడమా? అసలా అమ్మంటే ఎవరనుకున్నావు? అమ్మ. అలాంటమ్మని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా, అభిమానంగా, ఆరాధనగా చూసుకోవాలి కానీ పనులు చేయించడమా? అసలా అత్త కోడలు రిలేషన్షిప్ గురించి ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా? The relationship between అత్త అండ్ కోడలు should be like a fish and water. It should not be like a fish and fisherman.
ఏమే కోడలా, బయట మంచి ఎండకుంది, నేను ఒడియాలు ఆరపెట్టానన్ను ఆరపెట్టావా?
ఆరబెట్టాను అత్తయ్య.
అయితే వెళ్ళి బట్టలు ఉతుకు.
వామ్మో, నేను ఇంకా ఈ పనులు చేయలేను. దేవుడా, నన్ను రక్షించు. దేవుడా, నేనెప్పుడు ఏమీ అడగలేదు, దయచేసి నా కష్టం తీర్చు, నన్ను కాపాడు, నన్ను కాపాడు. రా దిగిరా, దివి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా, నన్ను కాపాడు. కాపాడుతావా లేదా?
నారాయణ నారాయణ.
నేను నారాయణుని రమ్మంటే నారాయణ నారాయణ అనుకుంటూ ఈ నారదుడు వచ్చాడేంటి?
స్వామి, మొన్న సంక్రాంతి పండుగకి అత్తగా ఇంటికి వెళ్ళి ఇప్పుడు వరకు రాలేదు. నువ్వు దిగిరా దిగిరా అంటుంటే ఇంతోటి దానికి స్వామి ఎందుకు అని నేనే వచ్చాను. నువ్వు వద్దంటే చెప్పు, నేను వెళ్ళిపోతాను.
ఆ కోపగించుకోకండి స్వామి, చచ్చినాడి పెళ్ళికి వచ్చింది కట్నం.
ఇంతకీ అంత ఆప్యాయంగా సౌమ్యంగా ఎందుకు పిలిచావు చెప్పలేదు?
ఏమీ లేదు స్వామి, రోజు మా అత్త పెట్టే టార్చర్ తప్పించుకోవడానికి ఒక వరం ఇస్తావా స్వామి?
ఇవ్వ ఇవ్వక చస్తానా? అడుగు తల్లి.
మ్మ్, సరే, అయితే మా అత్తగారికి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చేలా చేయి స్వామి.
హా? అది హా? Are you sure? నీకు అర్థమవుతుందా ఏమి అడుగుతున్నావో?
ఆ, ఎందుకు అర్థం కాదు? ఆవిడ ఏ పని చేయమన్నా ఇందాకే చేశాను. మీరు మర్చిపోయారని చెప్పచ్చు కూడా. నేను ఈ పనుల నుంచి తప్పించుకోవచ్చు.
తదాస్తు.
అలా నారదుడి నుంచి వరం పొందిన తరువాత ఆ అత్తగారికి అయితే షార్ట్ టర్మ్ మెమరీ లాస్, అదేనండి మతిమరుపు వచ్చింది. మరి ఆ మతిమరుపు వచ్చిన తర్వాత ఆ గడసరి కోడలు అత్తగారు పెట్టే ఫ్రస్ట్రేషన్ నుంచి తప్పించుకుందో లేదో చూడాలంటే ఆ మరుసటి రోజు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నారదుడి నుంచి వరం పొందిన మరుసటి రోజు ఆ అత్తా కోడళ్ళు.
ఏమే కో ఏమే కోడలా, కాస్త కాఫీ పట్టుకురా.
అలాగే అత్తయ్య.
ఆ, అలాగే మధ్యాహ్నం భోజనంకి కాస్త వంకాయ కూర చెయ్యి.
అలాగే అత్తయ్య.
ఏమే కోడలా, కాస్త కాఫీ పట్టుకురా.
కాఫీ ఇప్పుడేగా ఇచ్చాను.
ఏమోనమ్మా, పొద్దు నుంచి నాకు ఏమీ గుర్తుండట్లేదు. పోనీలే, మళ్ళీ తా, నేను తాగిస్తా.
సరేలేండి. వంకాయ కూర మాడిపోయేలా ఉంది, దాన్ని తిప్పి కాఫీ పట్టుకొస్తాను.
ఆ, వంకాయ కూర నాకు అసలు వంకాయలు అంటే పరమ చిరాకు. కాస్త బీరకాయ కూర చెయ్యి.
సరే అత్తయ్య.
ఏమే కోడలా, కాస్త కాఫీ పట్టుకురా.
ఇదెక్కడ గోలరా దేవుడా, ఎరక్కపోయే వరం అడిగి ఇరుక్కుపోయాను. దేవుడా నన్ను రక్షించు. రా దిగిరా, దివి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా. నువ్వు వస్తావా లేదా?
నారాయణ నారాయణ. ఏమైంది తల్లి, మళ్ళీ అంత ప్రేమగా పిలిచావు?
స్వామి, షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వల్ల మా అత్త పెట్టే టార్చర్ భరించలేకపోతున్నాను. నన్ను ఎలాగైనా రక్షించు స్వామి.
అది నువ్వు కోరుకున్న వరం కదా.
బుద్ధి గడ్డి తిని కోరుకున్న స్వామి, నా తప్పు నేను తెలుసుకున్నాను. నాకు ఇంకొక వరం ఇస్తావా స్వామి?
సరే కోరుకో, ఏమి వరం కావాలి?
నన్ను వెంటనే అత్తగారు అయిపోయేలా చేయు స్వామి.
హా? అది నేను చేయలేను, కానీ ఒకరోజు అత్తయ్య అవకాశం ఇస్తాను. ట్రై చేసి చూడు, నీకు నచ్చితే కంటిన్యూ చేద్దాం.
సరే, ఇదేదో బాగుంది, అలాగే కానీ స్వామి.
తదాస్తు.
అలా నారదుడి నుంచి వరం పొందిన ఆ గడసరి కోడలు మొత్తానికి ఒక్కరోజు అత్తయ్యే అవకాశాన్ని పొందింది. అలా మారిన అత్తగా మారిన తర్వాత మరి తాను అత్తగారు కోడలుగా మారింది కదా, మరి తన ఫ్రస్ట్రేషన్ తీర్చుకుందా తగ్గించుకుందా అది చూద్దాం ఇప్పుడు. ఆ, చెప్పడం మర్చిపోయాను, మన నారదుడి చమత్కారం మీకు తెలియదే ఉంది. ఆ అత్తా కోడళ్ళ క్యారెక్టర్స్తో పాటు వాళ్ళ రూపాలను కూడా మార్చేసి మీ ముందుకి పంపిస్తున్నాడు. ఇప్పుడు కోడలుగా మారిన అత్త, అత్తగా మారిన కోడలు ఇప్పుడు మీ ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు చూడండి నా తడాక ఎలా ఆడిస్తానో నా కోడల్ని. ఇలా చిటికేస్తే అలా పరిగెత్తుకుంటూ రావాలి. గజ్జ గజ్జలాడిస్తా. కోడలు కోడలతో పని చేయించాలంటే ఇవన్నీ మంచిగా సర్ది ఉంటే దానితో పని చేయించడానికి ఎలాగా? అందుకే ఇవన్నీ కింద పడేస్తే దాని చేత బాగా పని చేయించవచ్చు. ఇప్పుడు ఇలా కాఫీ అని ఆర్డర్ చేస్తే కోడలి పిల్ల అలా పరిగెత్తుకుంటే తీసుకొని రావాలి.
కాఫీ, కాఫీ. అత్తయ్య, టైం తొమ్మిది అయింది. నేను ఎనిమిది లోపలనే కాఫీ తాగుతాను తెలుసు కదా. త్వరగా వెళ్ళి కాఫీ తీసుకురండి.
ఆ, నేనా?
మరి లేకపోతే నేనా?
ఇదేదో విచిత్రంగా ఉంది. ఆ డ్రెస్ ఏంటి, ఈ పాటలేంటి, ఈ ఆర్డర్ ఏంటి?
అబ్బబ్బా, నీకు రోజు రోజుకి చాదస్తం ఎక్కువ అవుతుంది. త్వరగా వెళ్ళి కాఫీ తీసుకురండి, లేకపోతే నా తల నొస్తుంది. వెళ్ళండి.
ఈరోజు లంచ్లోకి పన్నీర్ కూర చేయండి. అలాగే ఆ గిన్నెలు తోమేసి, బట్టలు వాషింగ్ మెషిన్లో వేసేసి ఇస్త్రీ చేయండి. ఈవినింగ్ ఆఫీస్ తర్వాత పార్టీ ఉంది. ఏంటి సామాన్లన్నీ ఇట్లా కింద పడేసి ఉన్నాయి? నేను స్నానం చే నేను స్నానం చేసి వచ్చే లోపల ఇవన్నీ సర్దేయండి.
అమ్మ, అన్నం పెట్టు. వీడొకడు ఎప్పుడు తిండిగోలే. ఒరే అబ్బాయి, ఇవన్నీ చేయడం నా వల్ల కాదురా, కాస్త కోడలి పిల్లని కూడా సహాయం చేయమని చెప్పురా.
ఆ, ఏమిటి కోడలతో పనులు చేయించడమా? అసలా కోడలంటే ఎవరనుకున్నావు? కోడలు. అలాంటి కోడల్ని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా, అభిమానంగా కూతుర్లా చూసుకోవాలి కానీ పనులు చేయించకూడదు.
అదేంట్రా అలా మారిపోయావు నువ్వు?
కాలంతో పాటు మన మాటలు, మమతలు, బంధాలు, బాధ్యతలు అన్నీ మారుతాయమ్మా. మనం కూడా మారాలి.
ఏడ్చినట్లుంది. కాలం మారింది, వీడు మారాడు, మాటలు మారాయి, అన్నీ మారాయి, ఒక్క నేను తప్ప. దేవుడా నన్ను రక్షించు. రా దిగిరా, దివి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా. రా దిగిరా, దివి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా. రా దిగిరా, దివి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా. వస్తావా రావా?
నారాయణ నారాయణ. మళ్ళీ ఏమైంది తల్లి? నన్ను అస్తమానం దిగిరా దిగిరా అంటే నా వల్ల కాదు.
అది సరే కానీ స్వామి, ఇంతకు ముందు నేను పిలిచిన వెంటనే వచ్చేవాడివి, ఇవాళేంటి ఇంత ఆలస్యమైంది?
ఏముందమ్మా, అసలే గ్యాస్ రేట్లు పెరిగినాయి కదా, అందుకే ఈ మధ్యనే టెస్లా తీసుకున్నా. అదేమో చూపించే రేంజ్ వేరు, వచ్చే మైలేజ్ వేరు. నీ దగ్గర వచ్చే వరకు ఛార్జింగ్ ఉంటుందో లేదా తెలియకపోయి రెండు మూడు సార్లు ఛార్జింగ్ పెట్టుకొని నీ దగ్గర వచ్చే వరకు కొంచెం ఆలస్యమైంది. ఇంతకీ ఎందుకు పిలిచావో చెప్పలేదు.
నీకు తెలియందేముంది, నేను కోడలుగా ఉన్నా అత్తగా మారినా నాకు ఈ చాకిరి తప్పడం లేదు. ఎలాగైనా ఈ కష్టాలు తీరే మార్గం చెప్పు స్వామి.
నారాయణ నారాయణ, ఈ గోలంతా లేకుండా ఇలా సోలోగా హ్యాపీగా జాలీగా తిరిగేస్తున్నా.
కరెక్టే, ఈ నారదుడి పనే బాగుంది. వీసా లేకుండా దేశాలు, శ్రమ లేకుండా లోకాలు ఇట్టే చుట్టేస్తున్నాడు. స్వామి, మనం రోల్స్ రివర్స్ చేసుకుందామా?
అంటే?
అంటే నేను నువ్వు, నువ్వు నేను ఇలా మారడం అన్నమాట.
అమ్మో, ఇటు తిరిగి అటు తిరిగి నాకే ఇసురు పెట్టండి. నారాయణ నారాయణ.
స్వామి స్వామి.
ఎలా ఉందండి మా సొగసరి అత్త గడసరి కోడలు?
అది సరిపోదండి. ఎలా ఉంది ఇవాళ వాళ్ళు చేసిన చక్కని ఆ నాటకం? మామూలుగా మేము నాటకాలు వేసినప్పుడు కూడా మాకు అనర్గళంగా పొల్లుపోకుండా తెలుగులో మాట్లాడడం కష్టం. మీరు చూశారు పిల్లలు ఎంత అద్భుతంగా తెలుగుని చక్కగా స్పష్టంగా ఎటువంటి బెరుకు లేకుండా చెప్పడం. Once again big round of applause అండి వాళ్ళందరికీ కూడా. ఇది ఆల్రెడీ మా పాఠశాల వార్షికోత్సవ వేడుకల్లో పిల్లలు చేస్తే చాలా చాలా ముచ్చటపడి మళ్ళీ వన్స్ మోర్ అని టైప్లో తీసుకొచ్చాం, అడిగాం. దానికి గురువు గారు ఒప్పుకోవడం, పిల్లలు ఒప్పుకోవడం చాలా చాలా సంతోషం. వీళ్ళందరూ కూడా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు. పాఠశాల అంటే మన పిల్లలకి మన తెలుగు భాష కష్టంగా కాకుండా ఇష్టంగా ఆడుతూ పాడుతూ అలవోకగా నేర్పించే మాధ్యమే పాఠశాల. అది కుదురుతోంది అంటే కేవలం అటువంటి గురువులు ఉండడం వల్లే, పిల్లలకి తెలుగు భాష నేర్పించాలని ప్రతి వారం కూడా శ్రమ అనుకోకుండా నేర్పించే తల్లిదండ్రుల వల్లే, మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ పిల్లల వల్లే అండి. Big round of applause to all the kids. దీనిలో అత్తతో ఎంతమంది రిలేట్ చేసుకున్నారు? కోడలతో ఎంతమంది రిలేట్ చేసుకున్నారు? అబ్బాయిల తరఫున చెప్తున్నాం, అబ్బాయి అబ్బాయితో మాత్రం మనం అందరం రిలేట్ చేసుకున్నాం. అవును, గట్టి కొట్టండి సార్ చప్పట్లు. ఇప్పుడు కూడా ఈ టైం కూడా మనం బాగా చెప్పుకోలేదు, ఎప్పుడు చెప్పుకుంటాం మనం?
మన మగజాతి ఆణిముత్యం అండి అని.
అటు పెళ్ళాం గురించి, పెళ్ళాం పెళ్ళాం సైడ్ తీసుకోలేము, అత్త సైడ్ తీసుకోలేము, ఏం చెప్పుకోము బాధలు. బట్ వన్స్ అగైన్ అండి, big round of applause the entire team. ఇది ఒక స్కూల్ చేసింది ఇది. అలా మొత్తం సిక్స్ లొకేషన్స్లో అనర్గళంగా పిల్లలు పిల్లలు అంత చక్కగా తెలుగులో మాట్లాడుతున్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో మీరు కూడా మీ పిల్లలకి తెలుగు భాష నేర్పించాలంటే మొత్తం జూమ్ మాధ్యమంలో ఇంట్లోనే నేర్పించవచ్చు. జూమ్ కదా నేర్చుకుంటారా అంటే action speaks loud louder than words అంటారు. మీరే చూశారు, ఇంత చక్కగా నేర్చుకుంటారు. సో మీ పిల్లలకి తెలుగు భాష నేర్పించండి, పాఠశాలలో చేర్పించండి.
Very good. ముందుగా ఇంత చక్కటి నాటకాన్ని మాకు అందించిన మా రవి గారు, ఆయన ఇండియాలో ఉన్నప్పుడు కూడా మేము ఆయన్ని చేస్తున్నారు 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 అని వేధించి మరీ చేయించుకున్నాం ఈ నాటకం. అంత అద్భుతంగా చేశారు కాబట్టి పిల్లలు ముందుగా మీకు కృతజ్ఞతలు అండ్ మీ టీం అందరినీ పరిచయం చేసుకోమని చెప్పండి.
Thank you అండి. ఆ, ముందుగా మా గడసరి కోడలు ధన్యాసి. మీ అందరికీ వీళ్ళ క్యారెక్టర్స్ నచ్చితే కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. మా సొగసరి అత్త ఆద్య. మీ అందరికీ అత్త దండకం నచ్చిందా? ఎంతమందికి నచ్చింది? సో అత్త దండకం చెప్పింది హంసిక. అత్తాకోడళ్ళ మధ్యలో నలిగిపోయిన మగజాతి ఆణిముత్యం రుద్వి. ఆ గడసరి కోడలు కోరికలు తీర్చడానికి పాపం అంత దూరం టెస్లాతో ఛార్జింగ్ పెట్టుకుని మరీ వచ్చిన మా నారదుడు సహర్ష్. అత్తగా మారిన కోడలు స్వర అండ్ కోడలుగా మారిన అత్తగారు సహస్ర. ఇంకొకసారి మీ అందరి కరతాళ ధ్వనులతో పిల్లలకి అభినందనలు తెలుపుతారని ఆశిస్తున్నాను.